Welcome to our channel. ఈ మధ్య కాలంలో మనం చూస్తున్నామని చాలా మందిలో నరాల బలహీనత ప్రాబ్లం. సో ఈ ప్రాబ్లం ఎందుకు వస్తుంది అంటే vitamin B12 and vitamin D లోపం అంటున్నారు. సో ఇది మన ఇంట్లో దొరికే కొన్ని కూరగాయలు, కొన్ని ఐటమ్స్లో ఇవి దొరుకుతున్నాయి. షూర్గా మీరైతే నేను చెప్పినట్టు వాటిని తీసుకోండి, షూర్గా మీరు ఈ ప్రాబ్లం నుంచి బయటపడతారని చెప్పేసి అంటున్నారు. ఈ విషయాన్ని తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు BNYS yoga physician and naturopathy doctor Shagufta గారు. సో మేడం ద్వారానే ఈ విషయాలను తెలుసుకుందాం. నమస్తే మేడం.
నమస్తే అండి.
మేడం, నరాల బలహీనత అంటే ఈ సిమ్టమ్స్ మన అరికాళ్ళ మంటలు ఉండటం, చేతులు తిమ్మిర్లుగా ఉండటం, అట్ the same time పట్టేయడం, మెడ పట్టేయడం, ఇట్లాంటి వాటి ఇవన్నీ కూడా నరాల బలహీనతకి సిమ్టమ్స్ అని చెప్పేసి అంటారు. సో ఈ ప్రాబ్లం వచ్చిన వాళ్ళకు vitamin B and vitamin D లోపాలు ఉన్నాయి అని చెప్పేసి కూడా అంటారు. సో ఈ లోపాలు మనకి ఎందుకు వస్తూ ఉన్నాయి ఈ ప్రాబ్లం రావడానికి? సో ఎలాంటి ఆహార నియమాలు పాటిస్తే మనం ఈ ప్రాబ్లం నుంచి బయటపడవచ్చు?
బేసికల్లీ అంటే అండి, ఖచ్చితంగా vitamin B12, D vitamin, iron, calcium ఎప్పుడైతే మన బాడీలో సమపాలంలో లేకపోతే అప్పుడే మనకి తిమ్మిర్లు రావడం. ఒక్కొక్కరు ఒక్కొక్క టైప్ ఆఫ్ తిమ్మిర్లు. అంటే మామూలుగా తిమ్మిర్లు అనుకోండి, డయాబెటీస్ వాళ్ళు అనుకోండి, ఒక టైప్ ఆఫ్ తిమ్మిరి ఉంటుంది. వాళ్ళు కూర్చొని లేచిన వెంటనే క్షణకాలంలోనే వాళ్ళకి కాళ్ళంతా జుమ్మని లాగడము, లేదంటే మంటలు పుట్టడము, అంటే ఏదైనా పట్టేసింది అనుకోండి తిమ్మిరిలాగా, అది రిలీజ్ అవ్వడానికి ఒక 15-20 మినిట్స్ పడుతుంది. ఈ టైప్ ఆఫ్ నరాల బలహీనత వచ్చింది, ఇలాంటి తిమ్మిర్లు వచ్చాయనుకోండి, వీళ్ళలో ప్రీ డయాబెటిక్ స్టేజ్ అయినా ఉండొచ్చు, లేదంటే డయాబెటిక్ లెవెల్స్ హై లెవెల్లో ఫ్లక్చువేట్ అవుతున్నా ఉండొచ్చు.
Okay ma'am.
So normal healthy person లేచి కూర్చున్న 10-15 నిమిషాల తర్వాత లేగిస్తే లైట్ తిమ్మిరి ఉంటుంది. కానీ వీళ్ళలో కూర్చొని లేచిన వెంటనే తిమ్మిర్లు వస్తుంటాయి.
Okay.
So ఇలాంటి సిమ్టమ్స్ ఎప్పుడైతే కనపడతాయో వాళ్ళలో డయాబెటిక్ లెవెల్స్ ఉన్నాయేమో అని చెక్ చేసుకుంటే మంచిది.
Okay.
So ఈ డయాబెటిక్ వచ్చిందనుకోండి, వీళ్ళలో ఏంటంటే మనం maximum vitamin B12, D vitamin, iron అనేది చాలా తక్కువ ఉంటుంది.
Okay.
So ఇది సమపాలంలో దొరకడానికి మనం ఏం చేస్తాం, మ్యాక్సిమం పిస్తా అని చెప్పేసి, almonds, pumpkin seeds, watermelon seeds, most content of vitamin B12, D vitamin అండి. సో దాంతోపాటు మనం మునక్కాయలు, మునగాకు, ఇవన్నీ మనం మ్యాక్సిమం మష్రూమ్స్ అంటారు, మష్రూమ్స్ తెప్పించుకొని వీటన్నిటిని మనం ఇన్ని ఆప్షన్స్ ఉన్నాయి, వీటిని మనం రెగ్యులర్గా ఫుడ్ రూపంలో తీసుకుంటూ అండ్ డయాబెటిక్ వాళ్ళల్లో వచ్చే నరాల బలహీనతకి నేను చెప్తున్నాను ఇవి.
Okay. Okay.
సో స్పెషల్లీ మనకి మ్యాక్సిమం ఏం చేస్తాం, చిన్న మెంతి కూర అని దొరుకుతుంది.
Okay.
చిన్న మెంతి కూర అండ్ నేరేడు పళ్ళ విత్తనాలు, ఈ రెండు మనకి దొరికితే బెస్ట్ థింగ్. షుగర్ని కంట్రోల్ చేసుకుంటూ అండ్ షుగర్ వల్ల వచ్చే నరాల బలహీనతను కూడా మనం కంట్రోల్ చేసుకోవచ్చు. చిన్న మెంతి కూర ఒక 50 గ్రామ్స్ తీసుకొని ఒక 10-15 విత్తనాలు నేరేడు పళ్ళ విత్తనాలు తెప్పించుకొని రెండింటిని ఎండబెట్టి పౌడర్ చేసుకొని ఆ పౌడర్ని మధ్యాహ్నం పూట మజ్జిగలో, లంచ్ చేసిన తర్వాత మజ్జిగ తాగుతాం కదా, ఆ మజ్జిగలో పల్చటి మజ్జిగలో పావు స్పూన్ కలుపుకొని తాగండి. డిన్నర్ తర్వాత మజ్జిగలో మ్యాక్సిమం మనం ఈ పౌడరే ఉన్నా తీసుకొని తాగొచ్చు, లేదంటే దాల్చిన చెక్క కూడా చాలా మంచిది షుగర్ని control.
Okay ma'am.
So దాల్చిన చెక్క లేత మన దాల్చిన చెక్కల పౌడర్ దొరుకుతాయి కదా, దాల్చిన చెక్క, దాన్ని పౌడర్ చేసుకొని ఆ పౌడర్ని మనం మజ్జిగలో కలుపుకొని తాగడం. ఎప్పుడైతే ఇలా రెగ్యులర్గా చేసుకుంటూ షుగర్ని కంట్రోల్ చేసుకుంటూ షుగర్ వల్ల వచ్చే నరాల బలహీనతని పంకిన్, వాటర్మెలన్, సన్ఫ్లవర్ సీడ్స్, తెల్ల నువ్వులు వీటిని సమపాలంలో తీసుకొని ఒక మన బాక్స్లో కలిపి పెట్టేసుకొని దాన్ని 1 లేదా 2 స్పూన్లు నైట్ నానబెట్టేసుకొని మార్నింగ్ లేచిన తర్వాత బ్రేక్ఫాస్ట్ అయిన తర్వాత 2 స్పూన్లు తినేసి నానబెట్టింది.
Okay ma'am.
So చాలామంది తినడానికి బద్దకిస్తూ ఉంటారు. నేనేమంటే అన్నిటినీ పౌడర్ చేసుకొని
నాకు యాక్చువల్లీ అదే డౌట్ మేడం. కొంతమంది బద్దకస్తులు ఉంటారు, అంటే ఇవన్నీ తినాలా మేము అని చెప్పేసి. సో అలాంటి వాళ్ళు ఏం చేస్తారంటే యాక్చువల్లీ doctor తో ప్రిస్క్రిప్షన్తోనే కొంతమంది ప్రిస్క్రిప్షన్ తీసుకుని, కొంతమంది వచ్చేసి మెడికల్ షాప్కి వెళ్ళి ఏవైతే మన లోపాలు ఉన్నాయో ఏమంటారు ఆ సప్లిమెంట్స్ తీసుకొని డైరెక్ట్గా టాబ్లెట్స్ రూపంలో వేస్తుంటారు. దీనివల్ల కరెక్ట్గా అబ్జర్వ్ అవుతుంది అది, లేకపోతే మనం ఫుడ్ తీసుకోవడం వల్లనే ఎక్కువ మనకు అడ్వాంటేజ్ ఉంటుంది.
బెస్ట్ అండి. నేనేమంటానంటే ఒక సప్లిమెంట్ వేసుకోవడం వల్ల మన కెమికల్ ఇంపాక్ట్ వల్ల మనం పెంచుకునే బదులు షుగర్, మన B12 కానీ డి విటమిన్ ఇవి సప్లిమెంట్స్ మనము త్రూ ఫుడ్లో ఎన్నో దొరుకుతున్నాయి కదా. నేనేమంటాను చాలా వరకు విటమిన్ B12 మీకు కావాలంటే మనకి ఈజీగా దొరుకుతాయి. కొద్దిగా అంటే మునక్కాయలు అనేవి మనకి ఎక్కడైనా దొరుకుతాయండి. దీంట్లో rich content of calcium, iron, ఇంకా సుప్రీం వెజిటేబుల్స్లో ఏది ఉంది అంటే లీఫీ వెజిటేబుల్ మునగాకు అండ్ మునక్కాయలు అంటా నేను.
Okay ma'am.
So దానికి ఈజీగా దొరుకుతాయి, తెప్పించుకొని వాడడం. అది కూడా మీకు బద్ధకం అనిపిస్తాయి కొంతమంది. నేను డైట్ చార్ట్ రాస్తున్నప్పుడు చాలా మందికి ఇది తెప్పించుకొని తినండి, మీకు సప్లిమెంట్ తక్కువ ఉందమ్మా.
Okay ma'am.
First వచ్చిన వెంటనే నేను కొన్ని టెస్టులలో B12, D vitamin, iron, calcium compulsory చేయించుకొని రమ్మంటాను. మీకు నచ్చిన చోట చేయించుకొని రండి, ఆ సప్లిమెంట్స్ ఏమైనా తక్కువ ఉంటే నేను దాన్ని బట్టి నేను ఆహార నియమాల్లో జాగ్రత్తలు చెప్తాను.
Okay.
కొంతమంది బాడీ వాతం ఉంటుంది, వాతం ఉన్న బాడీకి కొన్ని పడవు, కొన్ని పడతాయి. సో అలాంటప్పుడు అంటే B12 అంటే మనకి మ్యాక్సిమం కొన్ని మన లీఫీ వెజిటబుల్స్ అని చెప్పారు, మునగాకులు మునక్కాయలు కూడా చెప్పారు, and pumpkin, watermelon, sunflower seeds అని చెప్తున్నారు. సో ఇవన్నీ తీసుకుంటే సరిపోతుందా అనుకుంటారు కొంతమంది.
Yes.
కొంతమంది వాతం ఉండడం వల్ల ఈ సప్లిమెంట్స్ ప్రాపర్గా ఉన్న ఫుడ్ తీసుకున్నా కూడా డైజెషన్ కెపాసిటీ చాలా లోగా ఉంటుంది.
Okay ma'am.
So వాళ్ళకి ఎంత తీసుకున్నా కూడా ఆ సమపాలంలో దొరకదు. సో చాలామంది ఏంటంటే వెజిటేరియన్స్లో చాలా వరకు ఇవి దొరుకుతాయండి. నాన్ వెజిటేరియన్స్లో మనం ఫిష్ కానీ ఇవన్నీ తీసుకుంటే సరిపోతుంది. సో దాంతోపాటు మనం ఈ సీడ్స్ అన్ని పెట్టుకున్నాం అనుకోండి, బ్యాలెన్స్ అవుతుంది.
ఓకే.
వెజిటేరియన్స్ ఏంటంటే నాన్ వెజ్ తినరు కాబట్టి వెజిటేరియన్స్లోనే సీడ్స్ ఎక్కువ, ఆకుకూరలు ఎక్కువగా తీసుకోవడం, క్యారెట్స్ తీసుకోవడము, ఇవన్నీ వాల్నట్స్ పౌడర్ చేసుకొని ప్రతి కూరలో ఒక స్పూన్ 2 స్పూన్లు వేసుకొని తీసుకోవడం వల్ల సో మనకు మ్యాక్సిమం కావాల్సిన సప్లిమెంట్ ప్రాపర్గా దొరుకుతుంది.
Okay.
నేనేమిటంటే మన డైలీ రిక్వైర్మెంట్లో కావాల్సిన కాల్షియం, మన potassium, B12, D vitamin, iron సమపాలంలో దొరుకుతున్నాయి అనుకోండి, బోన్స్ స్ట్రాంగ్గా ఉంటాయి, నరాలకు మంచి బలం కూడా.
Okay.
సో ఇలాగ మనం ఈ టైప్ ఆఫ్ నరాల, ఇప్పుడు మన డయాబెటిక్స్ వల్ల వచ్చే నరాల బలహీనతని డయాబెటిక్ని కంట్రోల్ చేసుకునే మనం చిన్న టిప్ చెప్పాం. చిన్న మెంతి కూర, నేరేడు పళ్ళ విత్తనాలు తెప్పించుకొని పౌడర్ చేసుకొని అది మజ్జిగలో మనం లంచ్ తర్వాత డిన్నర్ తర్వాత మధ్యలో కలుపుకొని తాగితే షుగర్ని కంట్రోల్ చేయొచ్చు.
Yes.
At the same time diabetic వల్ల వచ్చే నరాల బలహీనతని కంట్రోల్.
మేడం అసలు కొంతమందికి నరాల బలహీనత ప్రాబ్లం అంటే కొంతమందికి మజిల్ ఏమంటారు మజిల్ వీక్ అవ్వడం వల్ల కూడా కొంచెం అంటే వీక్గా ఉండడము, అంటే తిమ్మిర్లు కావడం కూడా జరుగుతూ ఉంటుంది.
అవును,
సో విటమిన్ B12 లోపానికి మన మజిల్ వీక్ అవ్వడానికి ఏమైనా కారణాలు ఉన్నాయా?
డెఫినెట్గా అండి. ఇప్పుడు మన బాడీలో విటమిన్ B12 compulsory. ఒకవేళ విటమిన్ B12 కానీ డి విటమిన్ కానీ తగ్గితే it leads to so many problems. ఇప్పుడు సర్వైకల్ స్పాండిలైటిస్ అంటారు, మెడ నొప్పులు రావడం, మెడ దగ్గర చేతులు తిమ్మిరి పట్టడము, కొంతమంది ఆల్కహాల్ ఎక్కువ కన్జ్యూమ్ చేసే వాళ్ళు షేక్ అవుతుంటాయి. వీటన్నిటికీ కారణం vitamin B12 deficiency. B12 rich అండి, చెప్తున్నాను కదా. ఇప్పుడు ఏదైనా doctor దగ్గరికి వెళ్ళాం, సో ఏదైనా జ్వరం వచ్చింది, ఫ్రీక్వెంట్గా జ్వరం వచ్చింది అంటే ఖచ్చితంగా విటమిన్ B12 తక్కువ ఉందని చెప్పేసి వితౌట్ నోటీస్ వేసేస్తున్నాం ఇంజెక్షన్స్.
ఓకే.
లేదనుకోండి వీళ్ళకి సప్లిమెంట్ తక్కువ ఉందని చెప్పేసి విటమిన్ B12 injections కొంతమంది అలా ఇచ్చేస్తున్నారు. ఖచ్చితంగా విటమిన్ B12, D vitamin ప్రతి ఒక్కరిలో తక్కువగా ఉంటుంది. మనం కూడా తినే ఆహారంలో ప్రాపర్గా తింటూ మనం మంచిగా మునక్కాయలు చెప్పాం, మునగాకు చెప్పాం, బచ్చల కూర, పిస్తా చెప్పాం, ఆల్మండ్స్, ఇవన్నీ పంకిన్, వాటర్మిలన్, సన్ఫ్లవర్ సీడ్ ఇన్నిట్లో మీకు రెగ్యులర్గా బాగా దొరికేవి తెప్పించుకొని అది మనం రెగ్యులర్గా కూరల్లో పౌడర్ లాగా చేసుకొని వాడుతున్నారనుకోండి, మీకు చెప్పాను కదా మజిల్ పెయిన్స్ వల్ల వచ్చే సర్వైకల్ స్పాండిలైటిస్ కానీ, లంబార్ స్పాండిలైటిస్ కానీ, ఈవెన్ దో సయాటికా పెయిన్స్ కూడా మనం ఉపరితల భాగంలో ఉన్న మజిల్కి మొబిలిటీ సరిగా లేకపోవడం వల్ల లోపల ఉన్న నరాలు బాగా కుంజించుకుపోతున్నాయి, ప్రాపర్ బలం లేదనమాట.
ఓకే.
ఇవన్నీ సప్లిమెంట్స్ తీసుకుంటూ అట్ the same time మనం కొద్దిగా విటమిన్ సి కూడా ఉండాలండి. మనం విటమిన్ B12 తీసుకుంటున్నామంటే ఆ సమపాలంలో విటమిన్ సి కూడా తీసుకుంటేనే ఈ అబ్జార్ప్షన్ కెపాసిటీ పెరుగుతుంది.
ఓకే.
సో తొందరగా మనం తిన్న ఫుడ్ ఈజీగా మన బాడీకి కానీ, మజిల్స్ కానీ, బోన్కి, నరనరాలకి కొద్దిగా స్ట్రెంగ్త్ ఉండాలంటే ఫస్ట్ సూపర్తల భాగంలో ఉన్న స్కిన్, మజిల్, ఆ బోన్స్ స్ట్రాంగ్గా ఉంటే ఆటోమేటిక్గా నరాలు అనేవి ఆటోమేటిక్గా స్ట్రెంథనింగ్గా మారుతాయి.
మేడం, యాక్చువల్లీ ప్రతి మనిషి పుట్టినప్పటి నుంచి వ్యాధుల బారిన పడుతూ ఉంటాడు. బట్ ఇలాంటి ప్రాబ్లమ్స్ అయితే రావు. మనకున్న విటమిన్స్ ఏ లోపాలు ఉండవు. బట్ ఎందుకు ఈ విటమిన్ లోపాలు వల్ల మనకి ఈ ప్రాబ్లం వస్తుంది? అసలు లోపించడానికి కారణం ఏంటి మనలో?
తినే ఆహారం అండి. ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం, మార్నింగ్ ఏదైనా డైట్స్ తీసుకోండి. డైట్స్ తీసుకుంటే హై ప్రోటీన్ డైట్ ఉంటుంది, హై కార్బోహైడ్రేట్ డైట్ ఉంటుంది, లేదంటే ఫైబర్ డైట్, లేదంటే ఫాస్టింగ్స్లోకి వెళ్ళిపోతారు. నేనేమంటానంటే ఎప్పుడు ఏ డైట్ చేసినా కూడా మనం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో ఏదన్నా మంచిగా, ఇప్పుడు మనం మ్యాక్సిమం బ్రేక్ఫాస్ట్ చేయడానికి ముందు ఏదైనా జ్యూస్, మన డే మొత్తం తింటున్న ఫుడ్లో ఉన్న న్యూట్రిషన్ మన బాడీకి ప్రాపర్గా అందాలంటే పొద్దున్న లేచిన వెంటనే కొద్దిగా పుదీనా, తులసి, ఇవన్నిటిలో మోర్ కంటెంట్ ఆఫ్ ఆక్సిజన్ ఉంటుంది. ఇవి నీళ్ళలో వేసుకొని లైట్గా మరిగించుకొని తాగి, డీటాక్స్ వాటర్ అంటారు దీన్ని, అలా తాగి దాని తర్వాత మనం కొద్దిగా ఏదైనా జ్యూస్ లాంటి క్యారెట్, బీట్రూట్, యాపిల్లో కూడా విటమిన్ B12 ఉంటుంది, కాల్షియం ఉంటుంది, విటమిన్ ఏ ఉంటుంది, ఐరన్ ఉంటుంది.
ఓకే.
ఎంత సంపూర్ణ క్యారెట్, బీట్రూట్, యాపిల్ జ్యూస్ రెగ్యులర్గా తాగే వాళ్ళలో ఏ డెఫిషియన్సీ ఉండదు అంటాను నేను. ఎందుకంటే మార్నింగ్ జ్యూస్ తాగుతారు, దాని తర్వాత బ్రేక్ఫాస్ట్ పెసరట్టు కానీ ఇడ్లీ కానీ తక్కువ మోతాదులో, మరీ ఎక్కువగా తీసుకోకుండా తక్కువ మోతాదులో. లంచ్కి వచ్చిన తర్వాత బ్రౌన్ రైస్, ఎక్కువ ఆకుకూర. ఈ మనం ఆకుకూర ఫ్రై చేస్తున్నప్పుడు పంకిన్, వాటర్ మిలన్ చాలా ఇంపార్టెంట్ అండి. నేను ప్రతిసారి ఏదైనా సరే డెఫిషియన్సీ ఉంది అంటే ఖచ్చితంగా పుచ్చకాయ విత్తనాలు, pumpkin seeds, watermelon seeds, sunflower seeds, తెల్ల నువ్వులు, వాల్నట్స్, ఇవి ఐదుటిని పౌడర్ చేసి పెట్టుకోండి. ఆ పౌడర్ని మనం ప్రతి ఆకుకూర ఫ్రై చేస్తాం కదా, ఒక 2 స్పూన్లు వేసుకొని మంచిగా ఫ్రై చేయండి, టేస్టీగా ఉంటుంది. ఆకుకూరలో ఉన్న విటమిన్స్ వస్తున్నాయి మనకి, నట్స్లో ఉన్న విటమిన్స్ వస్తున్నాయి, ఇవన్నీ సంపూర్ణంగా వెళ్ళాయి అనుకోండి 70% న్యూట్రియంట్స్ మనం బ్యాలెన్స్ చేసినట్టు అవుతుంది.
డిన్నర్కి వచ్చిన తర్వాత లైట్ ఫుడ్ తీసుకోండి. సో ప్రతిసారి మజ్జిగ తాగుతారు కదా, ఆ మజ్జిగలో కొద్దిగా ఫ్లాక్స్ సీడ్స్, జీలకర్ర పౌడర్, దీంట్లో కూడా మంచి అసలు ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఎక్కువ ఉంటాయి. ఇలా Lunch తర్వాత మజ్జిగలో పావు స్పూను జీలకర్ర, అవిసె విత్తనాలను పౌడర్ చేసుకొని ఆ పౌడర్ని పావు స్పూన్ మజ్జిగలో, ఈ మజ్జిగలు తాగడం వల్ల ఈ పౌడర్స్ కలుపుకొని మనం తింటున్న న్యూట్రిషన్ ఏదైతే ఉందో అది ప్రాపర్గా మన బాడీకి అందుతుంది.
Okay ma'am. ఓకే.
అప్పుడు ఏ డెఫిషియన్సీ ఉండదు. నేను ఇప్పుడు సింపుల్ వేలో పొద్దున్న లేచిన తర్వాత యోగా చేసుకోవడం, దాని తర్వాత మనం జస్ట్ సింపుల్ మన లైఫ్ స్టైల్లో ఎలాగైతే చేంజ్, దాంతోపాటు మార్నింగ్ తులసి పుదీనా వాటర్ ఖచ్చితంగా తాగితే చాలా మంచిది.
Okay ma'am.
So దాని తర్వాత జ్యూస్ తర్వాత బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ లైట్గా తీసుకోవాలి, మరి హెవీగా తీసుకోవద్దు.
Okay.
నేను చెప్పినట్టు మజ్జిగలో ఈ పౌడర్స్ కలుపుకొని తాగి తీసుకుంటే ఖచ్చితంగా మనకి ఏ డెఫిషియన్సీస్ ఉండవు, ఏ పెయిన్స్ ఉండవు అన్నమాట.
ఓకే. నిజంగా మేడం, ఈరోజు మీరు చెప్పినట్టు కంపల్సరీ మన ప్రేక్షకులు పాటిస్తూ అంటే వాళ్ళ ఫుడ్ స్టైల్ మార్చుకొని ఎంతవరకు తినాలి, ఏం తినాలి అని చెప్పేసి మీరు చెప్పినట్టు చేస్తూ నరాల బలహీనత ప్రాబ్లం నుంచి బయటపడతారని చెప్పి ఆశిస్తున్నాను మేడం. ఇంత మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. Thank you ma'am.
నమస్తే.